దిగజారిపోయాడు. ఏం చేయటానికైనా, ఏ పాపం చేయటానికైనా వెనకాడ లేకుండా పోయాడు. ఎందుకంటే హృదయంలో ఎవరు లేరు? యేసయ్య లేడు. హృదయంలో ఏముంది? అసూయ ఉంది, ద్వేషం ఉంది, కక్షలు ఉన్నాయి, క్రోధం ఉంది, పగ ఉంది. నా తమ్ముడు వర్ధిల్లుతున్నాడే, దేవుని స్తోత్రం. నా తమ్ముడు దేవుడు ఆశీర్వదిస్తున్నాడే అని. కానీ నేను ఎందుకు ఆశీర్వదించబడలేకపోతున్నాను? నేను ఎందుకు దీవించబడలేకపోతున్నాను? నేను ఎందుకు ఆనందంగా ఉండలేకపోతున్నాను? నేను ఎందుకు సంతోషంగా ఉండలేకపోతున్నాను? నాకెందుకు ఆత్మీయ సంబంధం ఎదుగుదల లేకపోతుందని దేవుడి దగ్గర విచారణ చేయకుండా, దేవుని దగ్గర మొర్ర పెట్టకుండా హృదయంలో తమ్ముడి మీద ఏం పెంచుకున్నాడు? పగలు పెంచుకున్నాడు. దేవుని స్తోత్రం. ఆఖరికి తమ్మున్నే చంపేయాలనేటువంటి ఉద్దేశంతో దిగజారిపోయాడు. అంటే ఎంత ఆత్మీయంగా పతనం అయిపోయాడో ఆలోచించండి. ఏమి లేకపోవటం వల్ల? యథార్థత లేకపోవటం వల్ల, దేవుని యందు భయభక్తులు లేకపోవటం వల్ల, దేవుని ప్రేమ లేకపోవటం వల్ల అసూయ వచ్చేసింది, కక్ష వచ్చేసింది, క్రోధం వచ్చేసి హత్య చేయడానికి కూడా సిద్ధపడిపోయాడు కయీను.